శ్రీమాత్రే నమః. నిద్రలేవగానే ఎవరిని చూడాలి? Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామా? నిద్రలేవగానే ఎవరిని చూడాలి? ఉదయం మేల్కొనగానే ముందుగా ఏం చూడాలి? ఫలితం ఏంటి? చాలామంది నిద్రలేవగానే అరచేతులను చూసుకుంటారు. వాళ్ళు తెలిసి చేసినా తెలియక చేసినా అదే మంచిది. ఎందుకనేది ఓ శ్లోకం ద్వారా చెప్పుకుందాం. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితౌ గౌరీ, ప్రభాతే కరదర్శనం. కరాగ్రే వసతే లక్ష్మి అంటే చేయి పైభాగాన లక్ష్మీదేవి, కరమధ్యే సరస్వతి మధ్య భాగంలో సరస్వతి, కరమూలే స్థిత గౌరీ చివరి భాగంలో గౌరీదేవి కొలువై ఉంటారు. ప్రాతకాలంలో ఈ శ్లోకం చదివి రెండు చేతులు కళ్ళకు అద్దుకొని లేవాలి. అయితే కోట్లాది దేవతలుండగా నిద్రలేవగానే ఈ ముగ్గురిని మాత్రమే ఉదయాన్నే ఎందుకు స్మరించాలంటే, ఏ పని చేసినా చేతి చివరి భాగం ప్రధాన పాత్ర వహిస్తాయి. చేతి వేళ్లతో ఎంత పని చేస్తే అంత లక్ష్మీదేవి, అంటే ఎంత కష్టపడితే అంత ఫలితం, అంత డబ్బు నీ సొంతమవుతుంది. అందుకే చేతులు చివరి భాగం లక్ష్మీ సమానం. సరస్వతీ కటాక్షం సిద్ధించాలన్నా, చదువుపై శ్రద్ధ పెరగాలన్నా చేతుల మధ్య భాగంలో పుస్తకాన్ని పెట్టుకొని చదవాలి. అంటే కరమధ్యే సరస్వతి. చదువుపై ఎంత శ్రద్ధ, పుస్తకాన్ని పట్టుకోవడంలో ఎంత నిబద్ధత ఉంటే అంత సరస్వతీ కటాక్షం అన్నమాట. కరమూలే స్థిత గౌరీ అంటే చేతి మూలం మీదే శక్తంతా ఉంటుంది. నేలపై పడినప్పుడైనా పైకి లేచేటప్పుడైనా చేతి తమ్మి భాగంలో ఆనుకొని లేస్తాం. అంటే పైకి లేపే శక్తి అంతా చేతి మణికట్టు దగ్గరే. అమ్మవారి స్వరూపాన్నే శక్తి అంటాం. ఆ స్వరూపం గౌరీదేవి. అందుకే కరమూలే స్థితౌ గౌరీ అని చెబుతారు. జీవితంలో ఎప్పుడైనా కింద పడితే నీ చేతుల ఆధారంతో ఎలా పైకి లేస్తావో జీవితంలో కష్టాలను ఎదుర్కొని అలాగే పైకి లేచి నిలబడాలని అర్థం.
ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే, నిన్ను నువ్వే నమ్ముకో, మంచైనా చెడైనా నీ చేతిలోనే ఉంది. అందుకే అంటారు కదా, చేతులారా చేసుకున్నావు అని. అందుచే ఆ చేతుల్లో కొలువై ఉన్న అమ్మవార్లే నమస్కరిస్తూ నిద్రలేస్తే అంతా శుభమే. నిద్ర లేచిన తరువాత మన పాదం భూమిపై మోపే సమయంలో భూమికి నమస్కరించడం మరవకూడదు. ధర్మశాస్త్రాల ప్రకారం ఇలా చేయడం వలన భూమాత నుంచి ప్రత్యక్షంగా ఆశీర్వాదాలు పొందుతామని విశ్వసిస్తుంటాం. ఫలితంగా దైనందిన జీవితంలో సంతోషంతో పాటు సంపద కూడా పెరుగుతాయని విశ్వాసం. మన ధర్మశాస్త్రాల ప్రకారం అత్యంత పవిత్రమైన వారు తల్లిదండ్రులు, విద్య నేర్పిన గురువులు, కుల దైవం. జీవితంలో ఎల్లప్పుడూ మన మేలును కోరుతూ దిశానిర్దేశం చేసే జ్యోతిష్య పండితుణ్ణి, ఆపదలో ఆదుకున్న వారిని, మనస్సుకు నచ్చిన వారిని గుర్తు తెచ్చుకొని వారి పేర్లను తలుచుకోవాలి. వారి యోగక్షేమాలను కోరుకోవాలి. ఇలా తలుచుకోవడం వలన ఆ రోజంతా శుభంగా ఉంటుంది. అంతేకాకుండా ఆ రోజు ఎలాంటి చెడు దోషాలు లేకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. శ్రీమాత్రే నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.